చెట్లకి నీళ్ళు అయితే వేసినాము. ఈరోజు పొద్దున్నే వచ్చింది కాబట్టి కరెంటు నీళ్ళు అయితే పోతున్నాయి అనమాట. ఇంకా నీళ్ళు కరెంట్ అయితే గిన మూడు నాలుగు గంటల సేపు, నాలుగు గంటల అయితే ఐదు గంటల సేపు అయితే ఉంటుంది. చాలా తక్కువ టైం అయితే ఉంటుందన్నమాట మనకి. ఇంకా ఒక్కొక్కసారి అయితే గిన జొన్నకైతే వేసేస్తాము. జొన్న కూడా ఈ మధ్య కొన్ని రోజులు వారం నుంచి వర్షాలు అయితే పడినాయి కాబట్టి జొన్నకి ఏం తక్కువైనా నీళ్ళు పర్వాలేదు, కానీ ఇంకా టమోటాకైతే బాగా మంచిగా ఉండాలన్నమాట నీళ్ళు. చూడండి సైజ్ అయితే ఇట్లయితే వచ్చేసినాయి. ఇంకా అక్కడక్కడ కాబట్టి తోట మొత్తం పూత అయితే వచ్చేసింది కదా, అక్కడక్కడ కాయలు కూడా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి. ఇట్లయితే ఉన్నాయి కాయలు చిన్నవి. ఇంకా కట్టలు కట్టేకి వర్షాకాలం అయితే గిన చెట్లు అయితే పడిపోతాయని కట్టలు కడతారనమాట. ఈసారి ఇంక ఎండాకాలం వచ్చేస్తుంది కాబట్టి ఇంక మనం ఈసారి ఎండాకాలం కూడా టమాటా చెట్లకు కట్టలు కట్టేది అయితే ఏముండదు. ఇంకా వానల కాలం అయితే గిన టమాటాలు బాగా మంచిగా ఎక్కువ పెద్దగా ఏ సైజు కొద్దీ టమో కిందికైతే పడిపోతుంటాయి కాబట్టి చెట్లు ఇంకా వర్షాలు పడితే గిన బెడ్లు మొత్తం అయితే నానిపోయి ఉంటాయి. ఇంకా టమాటాలు అయితే చెట్లలోనే కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనేసి కొంచెం చెట్లకైతే కట్టలు కొడతారు. ఇంకా మేమైతే కట్టలు అయితే కొట్టించినాం, కానీ ఈసారి కట్టలు అయితే కట్టమన్నమాట. ఇంకా నాలుగైదు ఎకరాలు అయితే టమాటానే పెడదాం అనుకున్నాము. మొక్కజొన్న అయితే పెట్టామన్నమాట. ఇంకా మొన్న పెట్టేసినాం కాబట్టి ఐదు ఎకరాలు ఇంకా మొక్కజొన్న అయితే పెట్టేది అయితే ఏముండదు.